idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Software రంగంలో ఉద్యోగాలు రోజు రోజుకి టైట్ అవుతూ వస్తున్నాయన్నమాట. అంటే నియామకాల విషయంలో సంస్థలు ఎటువంటి ప్రణాళికలను సిద్ధం చేయటం లేదు, అసలు రిక్రూట్మెంటే జరగడం లేదనమాట. మొన్నటికి మొన్న టీసీఎస్ తీసుకున్నటువంటి నిర్ణయం కానివ్వండి, ఆ తర్వాత కొనసాగుతూ వస్తున్నటువంటి ఇతర సంస్థల విషయంలో కానివ్వండి, ఉద్యోగాలు తొలగించే విషయంలోనే కానీ కొత్త నియామకాలు చేపట్టలేని పరిస్థితి. ఇటీవల కొన్ని సంస్థలు సామూహికంగా నిర్వహించుకున్నటువంటి ఒక మీట్ పాయింట్లో వెల్లడించిన విషయం ఏమిటంటే, గడిచిన త్రైమాసికం, మొదటి త్రైమాసికంలో అంతగా ఏవి కూడా ఉద్యోగ నియామకాలు జరగలేదు. గత త్రైమాసికంలో 24-23తో పోలిస్తే చాలా దారుణమైన పరిస్థితి. ఇప్పుడు రెండో త్రైమాసికం జులై ఆఖరి వారం లేదంటే ఆగస్టు సెప్టెంబర్లో కూడా ఇదే పరిస్థితి, లేదంటే ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఉండొచ్చు అనేది IT నిపుణుల అంచనా. మొత్తానికైతే IT రంగంలో ఎంప్లాయ్మెంట్ స్థిరత్వం అనేది చాలా కఠినంగా మారిపోయిందన్నమాట. నియామకాలు అసలు లేవు, ఉన్న సీనియర్స్ని తొలగించే పరిస్థితి, కొత్త వారికి అవకాశాలు ఇచ్చే పరిస్థితి లేదు. సో IT రంగ ఉద్యోగుల్లో ఒక ఆందోళన నెలకొంది. ఏ రోజున ఎవరు ఉద్యోగాలు పోతాయో తెలియని పరిస్థితి. మొత్తానికైతే మాత్రం IT రంగాల్లో కొత్త ఉద్యోగాల నియామకాల పట్ల ఇప్పటి వరకు అయితే మాత్రం ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఉన్నవారినే కొనసాగించాలా లేదా అనే అయోమయంలో కొన్ని IT కంపెనీలు అయితే కఠిన నిర్ణయాలు తీసుకుంటున్న పరిస్థితి. మొత్తానికి IT రంగంలో ఒక సంక్షోభం అయితే కొనసాగుతూనే ఉంది. ఎప్పటి వరకు అనేది చెప్పలేము. కానీ మొత్తానికి ఈ సంవత్సరం రెండవ త్రైమాసికంలో కూడా ఉద్యోగ నియామకాల్లో ఎటువంటి మార్పులు ఉండబోవు. ఇంకా చెప్పాలి అంటే మాత్రం ఉన్న ఉద్యోగాలు తొలగించే అవకాశం ఉందే తప్ప కొత్త ఉద్యోగ నియామకంలో ఇప్పటి వరకు కూడా ఎటువంటి నిర్ణయాలు కానీ అప్డేట్స్ కానీ రాకపోవటం ఒక బాధాకరమైన విషయం. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.